ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్తాడు, అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వమాం. అంటే అనిత్యము అసుఖము, సుఖరహితమైనటువంటి ఈ లోకంకి వచ్చి ఉన్న నువ్వు నన్ను భజించు అని. మనం ఈ విషయం ఏమంటే మనం భగవత్పరాయణ జీవితం గడపాలి. అట్లీస్ట్ ఆధ్యాత్మిక సాధకులు, ముముక్షులు, సీకర్స్ సీకర్స్ భగవత్పరాయణ జీవితం గడపాలి. మనుష్య జీవనంలో చేయవలసిన ఒకే ఒక పని ఏమంటే ప్రభువును భజించుట, ప్రభువును భజించు భజించుట అంటే అన్ని రకాల సాధనలు భజన అని చెప్పచ్చు. ఇక్కడ జపము, ధ్యానము, ప్రార్థన అంతా యావత్ జీవితము యావత్ కర్మలు సర్వం భగవన్ముఖం కావాలి. We should live a life of continuous meditation. నిరంతర ధ్యానం, ఆ విధంగా జీవించాలి. ఇక్కడ ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చొని చేయడం అనే కాదు. మనం continuous we should live a life of continuous communion with the Lord. అనుసంధానం కలిగి ఉండాలి ప్రభువుతోటి, అది ఏ విధంగా అయినా సరే. సాధారణంగా మన భక్తుల నుండి అడిగే ప్రశ్న ఏమంటే, జపము ధ్యానము చేసేటప్పుడు okay, we are in touch with the divine, divine భగవంతునితో టచ్లో ఉన్నాం. అయితే ఆఫీసులో పని ఆఫీసులో కానీ ఫ్యాక్టరీలో కానీ ఎక్కడైనా పని చేసేటప్పుడు అప్పుడు ఏ విధంగా భగవంతునితో టచ్లో ఉండాలి అని. దీనికి ఏమంటే మార్గం అంటే కర్మ, భగవద్గీతలో చెప్పబడినటువంటి కర్మయోగ మార్గము మరియు రామకృష్ణ వివేకానందులు చూపించినటువంటి శివజ్ఞానే జీవసేవ మరియు సర్వత్రా భగవద్ దర్శనం, ఈ మార్గాల ద్వారా మనం భగవంతునితో అనుసంధానం కలిగి ఉండవచ్చు. స్వామీజీ చెప్పాడు, మనం మన కర్మలన్నింటినీ ఆధ్యాత్మికం భగవన్ముఖం చెయ్యాలి అని. మనం మన జీవితాన్ని కంపార్ట్మెంటలైజ్ చేయలేం, ఫలానాది ఆధ్యాత్మికము ఫలానాది లౌకికము అని. ఈ రెండింటి ఆధ్యాత్మికము, సేక్రెడ్ అండ్ సెక్యులర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఆధ్యాత్మికము లౌకికము అనే రెండింటి మధ్య వ్యత్యాసము ఉన్నదా దాన్ని నిర్మూలించినాడు స్వామి. అది స్వామీజీ యొక్క కంట్రిబ్యూషన్. ఆయన చెప్పాడు ప్రాక్టికల్ వేదాంత, అనుష్ఠాన వేదాంతం లెక్చర్స్లో ఏమంటే, ఈ వేదాంతం అనేది ఈ పూర్వకాలంలో రాజుల ద్వారా బోధింపబడినది, వారి చేత ఆచరింపబడినది. రాజులు రాజ్యాన్ని పాలించేటువంటి రాజుల ద్వారానే ఆచరింపబడిందంటే ఇది తప్పకుండా మనకు కూడా సాధ్యమే అని తెలుసుకోవచ్చు. భగవద్గీతలో భగవ భగవద్గీత భగవద్గీత యుద్ధరంగంలో బోధింపబడింది, ఆశ్రమంలో అరణ్యాలలో కాదు. సో అందువల్ల ఈ ఈ వేదాంతము వెరీ మచ్ ప్రాక్టికల్ అని చెప్పుకోవచ్చు.
గీత యొక్క పాపులారిటీ కూడా అందుకే. ఏమంటే ప్రతి వ్యక్తి సమాజంలో తన కర్తవ్యాలు నిర్వహిస్తూ, సమాజంలో కుటుంబంలో తన కర్తవ్యాలు నిర్వహిస్తూ కూడా పరమపదాన్ని చేరుకోవడం ఎలా అనడానికి భగవద్గీత మార్గము చూపుతుంది. గీ గీతలో ఒక శ్లోకం ఉంది, నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హి అవశ కర్మ సర్వ ప్రకృతి ప్రకృతి జై గుణై. ప్రతి కర్మ చేయకుండా ఒక్కడు కూడా ఒక్క క్షణం కూడా ఉండలేడు. నిస్సహాయంగా ప్రకృతి యొక్క గుణాల ద్వారా ప్రేరితమై జనులు కర్మ చేయవలసిందే. సో ఈ విధంగా కర్మ అనేది అనివార్యమైనప్పుడు దానిని మనం ఆధ్యాత్మిక పథ మార్గానికి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకువెళ్ళేలా చూసుకోవాలి. భక్తులు ఏ విధంగా అయితే పువ్వులు పళ్ళు భగవంతునికి సమర్పిస్తారో అదేవిధంగా మన కర్మలను కూడా భగవంతునికి సమర్పించవచ్చు. సో ఈ కర్మయోగం అనేది మార్గము స్వామీజీకి చాలా ఇష్టమైన యోగం, ఫేవరెట్ యోగం. Intense calmness in the midst of intense activity, అది ఆయన యొక్క ఆదర్శం. అంటే తీవ్రమైన కార్యకలాపంలో కూడా తీవ్రమైనటువంటి ఈ ప్రశాంతత, అది ఆయన యొక్క ఇది ఆదర్శం. స్వామీజీ కర్మయోగం రెండు రెండు మార్గాలు చెప్పాడు. ఫస్ట్ ఏమంటే working for the sake of the work అని చెప్పాడు. బుద్ధుడు దీనిని పాటించాడు. జస్ట్ పని, కర్మ కొరకు కర్మ చేయడం అంతే, భగవంతుని మీద నమ్మకం పెట్టే అవసరం లేదు. ఇది జ్ఞానయోగ మార్గం, అయితే కష్టమైనది. స్వామీజీ చెప్పాడు, ఆ విధంగా ప కర్మ కొరకు కర్మ చేసేవాడిని చూడడానికి నేను ఇరవై మైళ్ళు మోకాళ్ళ మీద ప్రాక్కుంటూ పోయి చూడడానికి సిద్ధంగా ఉన్నాను, అటువంటి అటువంటి వ్యక్తిని చూడడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. గీతలో కూడా అక్కడక్కడ జ్ఞానయోగ మార్గం, కర్మ కర్మలు చేయడానికి జ్ఞానయోగ మార్గం చెప్పబడింది. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతి. తత్వవిధుడు, తత్వాన్ని తెలుసుకున్నవాడు గుణకర్మ విభాగయోగం, గుణములు కర్మములు తన నుండి తన ఆత్మస్వరూపం నుండి వేరే అని తెలుసుకుని ఉన్నవాడు గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతి. గుణములు గుణములతో ఇంటరాక్ట్, గుణములు అంటే ఇక్కడ ఇంద్రియాలు ఇంద్రియ వస్తువులతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాయి అని తెలుసుకొని వాటికి అటాచ్ కాడు, వాటి వాటితో వాటిలో ఆసక్తి ఉండదు వాడు. ఇంకో శ్లోకం ఏమంటే ప్రకృత ఏవచ కర్మాణి క్రియమాణాని సర్వశ యపశ్యతి తథాత్మానం అకర్తారం సపశ్యతి. ప్రకృతి ద్వారానే సర్వకర్మలు చేయబడుతున్నాయి. ఈ విధంగా తన్ను తాను అకర్తగా ఎవరైతే చూస్తున్నాడో వాడే చూస్తున్నాడు అని. ఇంకోటి ఏమంటే నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ ఇంద్రియాన్ని ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. నేనేం చేయడం లేదు, నైవ కించిత్ కరోమితి యుక్తో మన్యేత తత్. తత్వవిధుడు, తత్వం తెలుసుకున్నవాడు, యుక్తో, యుక్తుడు అంటే ఆత్మలో సెంటర్డ్ ఇన్ the ఆత్మ, ఆత్మ ఆత్మస్థమై ఉన్నవాడు. నేనేమి చేయడం లేదు, ఇంద్రియంలే ఇంద్రియ వస్తువులతో ఇంటరాక్ట్ అవుతున్నాయని తెలుసుకుని ఉంటాడు అన్నాడు. ఇది ఇది జ్ఞానయోగ మార్గం. ఇంకొకటి ఏమంటే భగవంతుని కొరకు పని చేయడం. మనం కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో చేసి కర్మఫలాన్ని భగవంతునికి సమర్పించవచ్చు. జ్ఞానయోగ మార్గం కంటే ఇది భక్తి యోగ మార్గం సులభం అని గురు గురుజనులు చెప్తారు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచారం. ఈ లోకంలో యజ్ఞం కొరకు చేసే కర్మలు అంటే భగవంతుని కొరకు చేసే కర్మలు, అవి కాకుండా మిగతా కర్మలు అన్నీ కర్మబంధనాలు. తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ, భగవంతుని కొరకు కర్మలు చేయి కౌంతేయ పాండవ అర్జున అంటున్నాం. ముక్త సంగ సమాచారం, అటాచ్మెంట్ లేకుండా, ఆసక్తి లేకుండా చెయ్యి. వర్క్ ఏమిట, కర్మ తనంతట తానే బంధనానికి గురి చేస్తుంది. అయితే ఆ కర్మను భగవద్ భగవంతునికి సమర్పిస్తూ చేస్తే అదే కర్మ ముక్తి మార్గానికి దారి చూపుతుంది. యత ప్రవృత్తి భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణాతమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. దేని నుండి అయితే ఈ సర్వభూతములు ఉద్భవించుచున్నవో, దేని ద్వారా సర్వము వ్యాపించి ఉన్నదో దా దానిని ఆ సత్యాన్ని స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ. స్వకర్మ ద్వారా దాన్ని అర్చించి జనులు సిద్ధిని పొంద చెంద పొందగలరు. శివమానస పూజన స్తోత్రంలో కూడా ఒక లైన్ వస్తుంది. యద్యత్ కరోమి యద్యత్ కర్మ కరోమి తదఖిలం శంభో తవారాధన. నేను ఏ కర్మలైతే చేస్తున్నానో అవన్నీ నీ యొక్క ఆరాధన శంభో శివుడా అని. ఇంకోటి ఏమంటే తొమ్మిదో అధ్యాయంలో వస్తుంది గీతలో, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృతం అస్నామి ప్రయతాత్మన. ఈ పత్రము పుష్పము ఫలము తోయము, తోయము అంటే నీరు, ఇవి ఎవరైనా భక్తితో ప్రయ నాకు సమర్పిస్తే ఆ పవిత్ర మనస్సుడి సమర్పించిన వాటిని నేను స్వీకరిస్తాను అని. నెక్స్ట్ శ్లోకం అంటే యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం. ఏమైతే యత్కరోషి యదస్ యదశ్నాసి, ఏమైతే చేస్తున్నావో, ఏమైతే తింటున్నావో, యజ్జుహోషి దదాసి యత్, ఏదైతే నువ్వు యజ్ఞంలో సమర్పిస్తున్నావో, ఏమైతే ఇస్తున్నావో, యత్ తపస్యసి కౌంతేయ, ఏ తపస్సు అయితే చేస్తున్నావో, తత్ కురుష్వ మదర్పణం, అదల్లా అదంతా నువ్వు నాకు సమర్పించు అని చెప్తున్నావు.
ఇంతకుముందు శ్లోకంలో భగవాన్ చెప్పినాడు పత్రం పుష్పం ఫలం తోయం సమర్పించు. ఈ శ్లోకంలో చెప్తున్నాడు కర్మలన్నీ ఈ సమర్పించు అని. విషయం ఏమంటే పత్రం పుష్పం ఫలం తోయం అవన్నీ సృష్టిలో ప్రపంచంలో భాగము, అవన్నీ భగవంతునికి చెందినవి. ఆయనకు చెందిన వాటిని ఆయనకే మనం సమర్పించున్నట్లు. అయితే కర్మ మనం చేసే కర్మలు మనకు చెందినవి అని చెప్పుకోవచ్చు. సో మన కర్మలను ఆ విధంగా భగవంతునికి సమర్పించవచ్చు. గీత కర్మను చేయకుండా ఉండ అకర్మ మరియు కర్మ విత్ డిజైర్, కో కోరికతో ప్రతిఫల ప్రతిఫలాపేక్షతో చేసే కర్మలు, వీరెండింటిని ప్రతిఫల అపేక్షతో చేసే కర్మలు మరియు కర్మలు చేయకుండా ఉండ అకర్మ రెండింటిని విమర్శిస్తుంది. భగవద్గీత త్రూ త్రూ అవుట్ ఏమంటే భక్తి భక్తి భావంతో కర్మలు చేయడం, ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం, వీటిని బోధిస్తూ ఉంది. ఫస్ట్ ఫస్ట్ మనము ప్రతిఫలాపేక్షను సమర్పించ భగవంతునికి సమర్పించాలి. తర్వాత కర్తృత్వ భావనను కూడా భగవంతునికి సమర్పించాలి. గీతలో ఎన్నో శ్లోకాలు ఉన్నాయి కర్ కర్మయోగ మార్గం గురించి. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నస పాపేన పద్మపత్రం ఇవాంబస. కర్మలన్నీ భగవంతునికి సమర్పించి అటాచ్మెంట్ లేకుండా ఎవరైతే చేస్తాడో అటువంటి వాడు తామరాకు నీటిచే తడి కాకుండా ఉన్నట్లు నీ నీటిలో ఉన్నప్పటికీ అటువంటి పాపంతో పాపంచే తాకబడడు అంటారు. ఇంకో ఇంకోటి, మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ చేతస నిరాశీ నిర్మమో భూత్వా యుధ్యస్వ యుధ్యస్వ విగత జ్వరం. అన్ని కర్మలను నాకు సమర్పించి అధ్యాత్మ చేతస అంటే ఆత్ ఆత్మలో ప్రతిష్ఠితులవై నిరాశీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరం. ఆశ లేకుండా, ఆశ అంటే కోరిక, కోరిక లేకుండా మమకారం లేకుండా యుధ్యస్వ విగత యుద్ధము చెయ్యి. విగత జ్వర, జ్వరము అంటే ఇక్కడ కోరిక, ఆందోళన, తాపత్రయము అట్లా చెప్పుకోవాలి. సో ఆ విధంగా ఆ తాపత్రయం లేకుండా యుద్ధము చెయ్యి అంటే కర్మలు చెయ్యి. తస్మాత్ అసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హి ఆచరణ కర్మ పరమాప్నోతి పురుష. కాబట్టి అసక్తుడవై సతతం అంటే ఎల్లప్పుడూ కార్యం చేయవలసిన పని చెయ్యి. అసక్తో హి ఆచరణ కర్మ పరమాప్నోతి పురుష. ఈ అనాసక్త భావంతో కర్మలు ఆచరించి ప పరమ పదాన్ని పొంద పొందుతాడు జనులు అని.
గీతలో వస్తుంది యోగ కర్మసు కౌశలం అని. అంటే యోగం అనే అంటే ఏమిటంటే, యోగం అంటే కర్మలు చేయడంలో ఉన్నటువంటి నైపుణ్యము, కౌశల్యం. అది ఏమిటంటే ఇందాక చెప్పుకున్నట్లు భగవంతునికి సమర్పిస్తూ చేస్తే అప్పుడు ఆ కర్మ మనల్ని ముక్తి మా ముక్తి మార్గంలో తీసుకువెళ్తుంది. ఆ విధంగా భగవంతునికి సమర్పిస్తూ చేయడం అది ఈ నైపుణ్యము, కౌశల, కర్మ చేయడంలో ఉంటే నైపుణ్యం. అది అది కర్మయోగ మార్గం. ఇంకోటి ఏమంటే శ్రీరామకృష్ణులు చెప్పారు, భగవంతుని నువ్వు కళ్ళు మూసుకుని ఇస్తే నాకు భగవంతుడు ఉన్నాడు, కళ్ళు తెరిస్తే భగవంతుడు లేడా అని చెప్పాడు. ఇంకా ఆయన చెప్పారు, భగవంతుని మనం మట్టి ప్రతి మట్టి ప్రతిమలో పూజిస్తాం, అటువంటప్పుడు మనిషిలో పూజించలేమాట. సో ఇది ఈ శివజ్ఞాన జీవసేవ అనే భావము మరియు సర్వత్రా భగవద్ దర్శనం అనే భావం. రామకృష్ణులు ఈ శివజ్ఞానే జీవ అంటే శివజ్ఞాన జీవసేవ అంటే శివుడు అనే భావంతో భగవంతుడు అనే భావ భావంతో జీవుడిని అంటే మనిషిని సేవించాడు. అది ఆయన రామకృష్ణులు దీన్ని ఊరికనే బోధ బోధనలతోనే సరిపెట్టుకోలేదు, ఆయన తన జీవితంలో ఆచరించాడు కూడా. ఆయన తన భార్య శారదాదేవిని ఇప్పుడు జగన్మాతగా పూజించాడు. పతితులైన స్త్రీలలో కూడా ఆయన జగన్మాతను దర్శించాడు. ఆయన తన శిష్యులలోనూ భక్తులలోనూ భగవంతుని దర్శించాడు. అంతేకాకుండా బుద్ధుడు, యేసుక్రీస్తులాగా ఆయన తన జీవితాన్ని మానవాళి సేవకు వినియోగించాడు. జనులకు జాగృతం కలిగించడం, ప్రేర ప్రేరణ కలిగించడం, బోధించడం, మార్గదర్శనం చేయడం, రాత్రింబవళ్ళు ఇలా చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ రామకృష్ణ బోధనల కంటే ఆయన చేసిన ఆయన ఆచరణ, ఆయన జీవితంలో ఆయన చేసిన ఆచరణ, దాని కారణంగా వివేకానందుడికి ఇంకా ఎక్కువ ప్రభావం కలిగింది. స్వామీజీ చెప్తాడు శ్రీరామ్ తన my master అనే ఉపన్యాసంలో, శ్రీరామకృష్ణులు గొప్ప కర్మయోగి అని చెప్తాడు. స్వా స్వామీజీ చెప్పాడు, the way is to deify the world, to see God in everything. ప్రపంచంలో సర్వ సర్వత్రా మనం భగవంతుని దర్శించాలి. డూ ఆయన చెప్పాడు Swamiji, do not seek God, rather see God. నువ్వు భగవంతుని కోసం వెతకవద్దు, భగవంతుని చూడు. అంటే సర్వత్రా సర్వజనుల్లోనూ భగవంతుని చూడాలి. దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అని. అంటే దృష్టిని జ్ఞానమయం చేసి జగత్తును బ్రహ్మమయంగా దర్శించాలి అని అర్థం. ఈశావాస్య ఈశోపనిషత్లో ఫస్ట్ మంత్రం ఒకటి ఉంది. మహాత్మా గాంధీ చెప్పాడు, ఈ హైందవ ధర్మం యొక్క సాహిత్యమంతా వైదిక సాహిత్యము, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ తుడిచిపెట్టుకుపోయినా సరే ఈ ఒక్క శ్లోకం మిగిలి ఉంటే అది ఒక్కటి హైందవ ధర్మాన్ని కాపాడుతుంది అని చెప్పాడు. ఇది ఈశోపనిషత్తులో ఫస్ట్ వర్స్.
ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాకృద కస్యస్విద్ధనం. ఈశావాస్యమిదం సర్వం, ఈ ప్రపంచంలో అంతటినీ ఈ భగవంతునితో కవర్ చేయాలి, భగవంతునితో ఆచ్ఛాదనం చేయాలి. తేన త్యక్తేన భుంజిత, ఆ త్యాగంతో నిన్ను నువ్వు కాపాడుకో. మాకృత కస్యస్విద్ధనం, ఇతరుల యొక్క ధనాన్ని ఆశించవద్దు అని. ఇది సర్వత్రా భగవద్ దర్శనం గురించి చెప్తాను ఇక్కడ. ఈ శ్రీరామకృష్ణుల జీవితంలో కూడా ఒక సంఘటన ఉంది. ఒక ఆమె తన మనవడి పట్ల చాలా అనురాగము, ఆప్యాయత ఉంది. దాని కారణంగా ఆమె భగవంతుని మనస్సు లగ్నం చేయలేకుండా ఉంది. సో ఆమె తన సమస్యను విన్నవించుకుంది రామకృష్ణులకు. రామకృష్ణులు చెప్పారు, నువ్వు నీ మనవడిని సేవించేటప్పుడు నీ బాలగోపాలున్నే సేవిస్తున్నాను అన్న భావన పెట్టుకో అన్నాడు. సో ఆమె ఆ విధంగా ఆ భావన పెట్టుకుని మనవుణ్ణి సేవిస్తూ పోగా ఆమెకు మంచి ఆధ్యాత్మికంగా మంచి ప్రగతి కలిగింది. సో ఏమంటే ఇదే మళ్ళీ సేక్రెడ్ అండ్ సెక్యులర్, లౌకికము ఆధ్యాత్మికము అన్న వ్యత్యాసం లేకుండా ఉంటే then we can live a life of continuous meditation. Mandukya కారికలో ఒక శ్లోకం ఉంది. మన వర్త మన ప్రజెంట్ ప్రెసిడెంట్ మహారాజ్ శ్రీమత్ స్వామి స్మరణానందజీ మహారాజ్ ఆయన ఒక క్లాసులో ఈ దీన్ని కోట్ చేశారు. తత్వం ఆధ్యాత్మికం దృష్ట్వా తత్వం దృష్ట్వా తు బాహ్యత తత్వీభూత తదా రామ తత్వాత్ అప్రచ్యుతో భవే. అంతరంగాన తత్వము చూస్తూ బహి బాహ్యంలో కూడా తత్వాన్ని దర్శిస్తూ తత్వీభూత తత్వముతో మమేకమైన వాడు తదా రామ అందులోనే ఆనందాన్ని పొందేవాడు తత్వాత్ అప్రచ్యుతో భవేత్ అంటే తత్వము నుంచి పడిపోకుండా ఉంటాడు, అంటే ఎల్లప్పుడూ తత్వంతో అనుసంధానం కలిగి ఉంటాడు అని. స్వామి విజ్ఞానానందజీ ఒకచోట ఇలా చెప్పారు. సాధువు ఎవరినైనా అడిగి ఇంకో సాధువుని కలిస్తే అడుగుతాడు, దర్శన్ సాఫ్ హై అంటే దర్శనం సవ్యంగా ఉందా అని. అంటే విషయం ఏమంటే మనం ప్రపంచాన్ని ఏ దృష్టి దృష్టితో చూస్తామో అంత దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఈ నామరూపాలతో నిండి ఉన్నటి ప్రపంచంలో వాటి వెనుకాల ఉన్నటువంటి భగవత్ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని దర్శించాలి. అది నిజమైన దర్శనం. జనులు మందిరాలకు వెళ్ళి భగవంతుని దర్శిస్తారు, అది ఒక ఆస్పెక్టే అది. అయితే మనం సర్వత్రా భగవంతుని దర్శిస్తూ దర్శించగలగాలి. ఈ ఆఖరికి ఈ నేల మీద ఉన్నట్టు చాపను కూడా చూస్తే మనం భగవంతుని దర్శించినట్లు ఆ భావన కలిగి ఉండాలి అని అది స్వామి వివేకానంద చెప్పాడు. ఈ రామకృష్ణ సంఘం అనేది శ్రీరామకృష్ణుల యొక్క శరీరము. ఎవరైతే సంఘాన్ని సంఘాన్ని సేవిస్తారో, అంటే సంఘం యొక్క పని చేస్తారో వాళ్ళు శ్రీరామకృష్ణులని సేవిస్తున్నట్లు అని స్వామి తురియానందజీ చెప్పాడు. ఈ స్వామి వివేకానంద చేసిన కర్మ మార్గాన్ని గురించి మీరు ఎటువంటి సంశయాలు పెట్టుకోవద్దు. ఈ కర్మ మార్గం ద్వారానే మీకు సమాధి మరియు ఆధ్యాత్మిక సిద్ధులు అన్నీ లభ్యమవుతాయి. రా హరిమహారాజ్ చెప్తున్నాడు, తురియానందజీ చెప్తున్నాడు, స్వామీజీ ఒకసారి నాతో చెప్పాడు, హరిబాయ్, నేను ఒక కొత్త మార్గాన్ని చూపెట్టాను భగవత్ సాక్షాత్కారానికి. ఇంతవరకు జనులు ముక్తి అనేది కేవలం ప్రార్థన, ధ్యానము ఇటువంటి వాటి ద్వారా లభిస్తున్నారు. అయితే ఇప్పుడు వచ్చే నా కుర్రాళ్ళు, ఇప్పుడు వచ్చే అబ్బాయిలు వాళ్ళు ఈ నిష్కామ కర్మ ద్వారానే జీవన్ముక్తి ఆనందాన్ని పొందగలరు అని అది తుర్యానంద స్వామీజీ చెప్పాడు. నువ్వు ఎవరినైనా నారాయణ సేవ అనే భావంతో మూడు రోజుల పాటు సేవిస్తే దాని ద్వారానే నువ్వు భగవంతుని దర్శించగలవు అని. ఈ విధంగా కర్మ మార్గాన్ని అనుసరించే వాళ్ళు ఎంతోమంది సాధువులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, కర్మయోగ మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు. శ్రీమత్ స్వామి వీరేశ్వరానందజీ మహారాజ్ మన రామకృష్ణ మఠం యొక్క పదవ ప్రెసిడెంట్, ఆయన చెప్పాడు, కర్మను బాగా హృదయపూర్వకంగా ఆచరి కర్మానుష్ఠానం చేయండి. ఈ అహంకారము గర్వము ఇవి లేకుండా మీరు చేసే పని ఎంత ఎంత శ్రీరామకృష్ణుల పని అని భావించు భావించి ఉండండి. అప్పుడు అది మీ సాధనలో ఒక భాగం అవుతుంది. ఆయన చెప్తున్నాడు, ఈ ఈ కర్మ మార్గం కర్మానుష్ఠానం కూడా జపము ధ్యానము ఎంత ఎఫెక్టివో అంత ఎఫెక్టివ్ ఇది అవుతుంది అని. నీ మనసును ఆ విధంగా ట్రైనింగ్ చేయాలి అని చెప్పాడు ఆయన. ఆయన చెప్పాడు స్వామి వీరేశ్వరానంద, నాకు లభించిందంతా అంటే ఆధ్యాత్మికంగా నాకు లభించిందంతా కర్మ ద్వారానే లభించింది అన్నాడు. శ్రీమత్ స్వామి గౌతమానందజీ మహారాజ్, మన వైస్ ప్రెసిడెంట్ మహారాజ్, ఆయన ఒక చోటు ఇలా రాశారు. స్వామి యతీశ్వరానందజీ, మాధవానందజీ, మాధవానందజీ అంటే తొమ్మిదవ ప్రెసిడెంట్, వీరేశ్వరానందజీ వీరేశ్వరులంతా పదవ ప్రెసిడెంట్, వాళ్ళందరూ సాక్షాత్కారం పొందిన మహానుభావులు. అది ఎలాగ తెలిసిందంటే ఆఖరి గడియల్లో వాళ్ళు ఎలా ఉన్నారు అది చూసి దాని ద్వారా వాళ్ళు అర్థం చేసుకున్నారు, వాళ్ళు సాక్షాత్కారం పొంది ఉన్నారు. అంతే అందటి మహానుభావులు. They were great workers also. వాళ్ళు గొప్ప వర్కర్స్ కూడా, బాగా పని కూడా చేసేవాళ్ళు. కాశీ సేవాశ్రమంలో స్వామి ముక్తానంద అని కాశీ సేవాశ్రమ హాస్పిటల్ నడుపుతుంది. అక్కడ స్వామి ముక్తానంద అని ఒక స్వామీజీ ఉండేవాడు, బన్బిహారీ మహారాజ్. ఆయన దాదాపు తన జీవితం అంతా అక్కడ సర్జరీ డిపార్ట్మెంట్లో డ్రెస్సింగ్ చేసే పని డ్రెస్సింగ్ పని చేశాడు ఆయన. అంటే గాయానికి కట్టు కట్టడం. ఆయన ఎంతటి శ్రద్ధతో చేసేవాడంటే వీరేశ్వరానందజీ చెప్పాడు, ఆయన జీవంత విశ్వనాథ్ అంటే జీవిస్తూ ఉన్న విశ్వనాథ్ అని చెప్పాడు ఆయన గురించి. ఆయన దగ్గర కట్టు డ్రెస్సింగ్ చేసుకోవడానికి చాలా డిమాండ్ ఉండేది. అందరూ జనులు అనుకున్నారు ఆయన కనుక డ్రెస్సింగ్ చేస్తే బాగా త్వరగా తొందరగా బాగా అవుతుంది అని.
స్వామి సర్వప్రియానందజీ మహారాజ్, Lucknow sorry New York Vedanta society యొక్క ఇన్ఛార్జ్, ఆయన ఒక మంచి సంఘటన చెప్పాడు. ఒకసారి ఆయన లక్నో ఎయిర్పోర్ట్లో పోతున్నాడు ఎక్కడికో, రాత్రి సమయం, ప్యాసింజర్ ఎవరు లేరు, ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయనకు సెక్యూరిటీ గార్డ్ ఆయన లగేజ్ చెక్ చేసి చెప్పాడు, స్వామీజీ ఏమైనా చెప్పండి అని. ఇప్పుడా ఇక్కడ అన్నాడు స్వామీజీ. అవును ఇప్పుడే ఇక్కడే అని చెప్పి ఆయన ఒక డబ్బా మీద నుంచోబెట్టి మిగతా సెక్యూరిటీ గార్డుని కూడా పిలిపించి చెప్పాడు, చెప్పండి స్వామీజీ ఏమన్నా. అప్పుడు ఆయన సర్వప్రియానందజీ ఆ గార్డ్ని అడిగాడు, మీరు ప్రొద్దున్నే డ్యూటీకి వచ్చేటప్పుడు ఇంట్లో పూజ చేస్తారా? అవును స్వామీజీ, ఆంజనేయ స్వామికి పువ్వులు సమర్పిస్తాను అన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, నువ్వు మీరు సెక్యూరిటీ గార్డ్ ప్యాసింజర్ని చెక్ చేసేటప్పుడు ఒకరి ఒకరి తర్వాత ఒకరు ప్యాసింజర్ చెక్ చేసేటప్పుడు ఒక్కొక్క ప్యాసింజర్ని చెక్ చేసినప్పుడంతా మీరు ఒక్కొక్కసారి ఆంజనేయ స్వామికి పువ్వులు సమర్పిస్తాను అని భావించుకోండి అన్నాడు. అప్పుడు ఆ గార్డు సంతోషితో, ఆహా రోజంతా ఆంజనేయ స్వామి పూజ అన్నాడు. అది వివేకానందుని వివేకానందుడు కర్మయోగంలో ఒక లెక్చర్ ఉంది, వా what is duty, ఏది కర్తవ్యము. ఏమంటే అది ఒక యువ సన్యాసి అరణ్యానికి వెళ్ళి ధ్యానము తపస్సు చేస్తూ చాలా కాలం చేశాడు. అలా చాలా కాలం తపస్సు చేసిన తర్వాత ఒకరోజు ఆయన చెట్టు కింద కూర్చుని ఉంటే కొంచెం ఎండుటాకులు ఆయన తల మీద పడ్డాయి. ఏమిటా అని పైకి చూస్తే ఆయన అక్కడ ఒక కాకి కొంగ రెండు పోట్లాడుకుంటున్నాయి. అది చూసి ఆయనకు కోపం వచ్చింది. ఏంటి నా మీద ఎండుటాకులు ఈ విధంగా పడేస్తారా అని. సో ఆయన కోపంగా చూశాడు. దానితో అవి రెండు దగ్ధం, ఆ కాకి కొంగ రెండు దగ్ధమైపోయినాయి. ఆ సన్యాసి యొక్క శక్తి అలా ఉండదు. అది చూసి అతను చాలా సంతోషం వేసి, ఆహా ఇంతకాలం నేను తపస్సు చేశాను, చూపుతోనే దగ్ధం చేశాను అనుకున్నాను. తర్వాత కాసేపటి తర్వాత ఆయన పక్కనున్న పట్టణానికి పోయాడు భిక్షాటన కోసం. ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అమ్మా భవతీ భిక్షాంది, అమ్మా భిక్ష ఇవ్వండి. లోపల నుండి గొంతు వినిపించింది, కాసేపు ఆగు నాయనా. ఈ సన్యాసి అనుకున్నాడు, అరే ఈమెకేమిటో నేను నా గురించి తెలియదు, నా శక్తి ఏమిటో తెలియదు, నన్ను వెయిట్ చేయమని చెప్పింది అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉన్నప్పుడు మళ్ళీ లోపల నుండి గొంతు వినిపించింది, నాయనా నువ్వు నీ శక్తి గురించి ఎక్కువగా తలుచుకోవద్దు, ఇక్కడే కొంగలు కాకులు లేవు అన్నాడు. ఆ సన్యాసి ఆశ్చర్యపోయాడు.
సో కాసేపు వెయిట్ చేసిన తర్వాత ఆమె వచ్చింది. ఆ సన్యాసి ఆమె కాళ్ళ మీద పడి, అమ్మ నీకెలా తెలిసిందమ్మా విషయం? అప్పుడు ఆమె చెప్పింది, నాయన నాకు నీ యోగాలు నీ తపస్సు గురించి తెలియదు, నేను సాధారణ ఇంటి ఇల్లాలిని, నేను నిన్ను వెయిట్ చేయమని చెప్పాను, ఎందుకంటే నేను నా భర్తను సేవిస్తున్నాను, ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయన సేవిస్తూ ఉన్నాను, నా జీవితం అంతా నేను ఈ విధంగా నా కర్తవ్య నిర్వహణలోనే గడిపాను. నేను పెళ్లి చేసుకోవడానికి ముందు నేను నా తల్లిదండ్రులను సేవించాను, ఇప్పుడు నేను వివాహమైన తర్వాత నేను నా భర్త పట్ల నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను. నేను చేసే అభ్యాసము, నేను చేసే యోగమంతా ఇదే. ఈ విధంగా నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించి ఈ ఈ విధంగా నా ఈ స్థితికి వచ్చాను, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి వచ్చాను. అందువలనే నేను నీ యొక్క ఆలోచనలు ఏమిటో తెలుసుకోగలిగాను, అరణ్యంలో ఏం జరిగిందో అది కూడా తెలుసుకోవాలి. నీకు ఇంకా వీటి గురించి ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే పట్టణంలో మార్కెట్ వెళ్ళు. మార్కెట్లో అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, వ్యాధుడు. వ్యాధుడు అంటే కసాయివాడు. అతని పేరు ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధుడు అంటే ధార్మికమైన కసాయి వాడు అన్నాడు. సరే, ఆ వ్యాధుడి దగ్గరికి వెళ్ళి ఇంకా నేర్చుకో, ఆయన వేరే విషయాలు చెప్తాడు నీకు అని. ఆ సన్యాసి అనుకున్నాడు, నేను ఆ వ్యాధుడి దగ్గర, కసాయివాడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనుకున్నాడు ఫస్ట్. తర్వాత ఆయన అనుకున్నాడు, సరే వెళ్ళి చూద్దాం, ఈ ఇల్లాడి దగ్గర ఈ విధంగా ఎదురైంది, సో ఆయన దగ్గర ఏముందో వెళ్ళి చూద్దామని అక్కడ మార్కెట్ వెళ్ళాడు. చూస్తే అక్కడ దూరం నుండి చూస్తే అక్కడ ఒక వ్యాధుడు స్థూలకాయం, మాంసాన్ని కత్తులతో కోస్తున్నాడు, కస్టమర్స్తో మాట్లాడుతున్నాడు, బేరమాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ సన్యాసి అనుకున్నాడు, అయ్యో రామ, ఈయన దగ్గర నేను నేర్చుకోవాలా అనుకున్నాడు. సో ఇలా అనుకుంటూ ఉంటే ఆయన ఆ వ్యాధుడు ఆ స్వామితో అన్నాడు, స్వామీజీ నిన్ను ఆ ఇంటి ఆవిడ పంపించిందా, కాసేపు కూర్చో, నా పని పూర్తి చేసేంత వరకు కాసేపు కూర్చో అన్నాడు. సన్యాసి అనుకున్నాడు, ఏంటో మరి ఏమవుతుందో అని చెప్పి కూర్చున్నాడు. సో ఆ విధంగా ఆ వ్యా వ్యాధుడు, ఆ కసాయివాడు తన పని అంతా ముగించుకొని తన డబ్బు తీసుకొని సన్యాసితో చెప్పాడు, రండి మా ఇంటికి రండి అని చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వ్యాధుడు అతడికి ఒక ఆసనం ఇచ్చి కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళాడు. లోపలికి లోపలికి వెళ్ళి తల్లిదండ్రులకి స్నానం చేయించాడు. తర్వాత వాళ్ళకి భోజనం పెట్టాడు. వాళ్ళ వాళ్ళని సంతోషపెట్టడానికి ఆయన సేవించి తర్వాత ఆ వ్యాధుడు ఈ సన్యాసి దగ్గరికి వచ్చి, చెప్పండి మీరు ఇక్కడికి వచ్చారు, నా దగ్గర వచ్చి ఏం చేయగలరు నీకోసం? అప్పుడు ఆ సన్యాసి ఆయన కొన్ని ప్రశ్నలు అడిగాడు, ఆత్మ, ప్రపంచము, భగవంతుడు వీటి గురించి. ఆ వ్యాధుడు ఆయనకు ఒక పెద్ద లెక్చర్ ఇచ్చాడు. మహాభారతంలో వస్తుంది వ్యాధ గీత అని. స్వామి వివేకానంద చెప్తారు, it contains one of the highest flights of Vedanta. అంటే వేదాంతం యొక్క అత్యున్నత విషయాలు దాంట్లో చర్చింపబడ్డాయి, బోధింపబడ్డాయి అని. ఈ విధంగా వ్యాధుడు తన బోధన ముగించిన తర్వాత ఆ సన్యాసి ఆశ్చర్యపోయాడు. అతను ఆయన అడిగాడు, మీరు ఈ శరీరంలో ఎందుకు ఉన్నారు? ఇటువంటి జ్ఞానంతో మీ ఉన్నవారు మీరు ఆ వ్యాధుడి శరీరంలో ఎందుకు ఉన్నారు? ఇటువంటి మురికి పని, నీచమైన పని ఎందుకు చేస్తున్నారు అని. దానికి ఆ వ్యాధుడు చెప్పాడు, నాయన ఏ పని ఏది నీచము కాదు, అపవిత్రమైనది కాదు. నా జన్మ నన్ను ఈ పరిస్థితుల్లో పెట్టింది. నేను చిన్నప్పుడు నేను నా యొక్క పనిని నేర్చుకున్నాను. నేను అనాసక్త భావంతో నా కర్మలను, నా కర్తవ్యాన్ని నిర్మిస్తాను. నేను గృహస్థుగా నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను. అదేవిధంగా అంతే అంతేకాకుండా నా తల్లిదండ్రులకు సంతోషం పెట్టడానికి, సంతోషంగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నాకు మీ యొక్క యోగము తెలియదు, నేను సన్యాసిని కాలేదు, నేను ఆ ప్రపంచాన్ని వదిలిపెట్టి అడవులకు వెళ్ళలేదు. అయినప్పటికీ నాకు ఈ ఆధ్యాత్మిక సిద్ధులు నువ్వు చూసావు, సిద్ధులన్నీ ఈ నిష్కామ భావంతో, అనాసక్త భావంతో కర్మలు చేయడం ద్వారా లభించింది. ఈ విధంగా మన ఈ ఈ మన throughout Bhagavan, we should try to be in touch with the divine throughout, not only when you sit for meditation but throughout. Om జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.